ద్వాదశాధ్యాయము కార్తీక ద్వాదశి మాహాత్మ్యము, ధర్మవీరోపాఖ్యానము, సాలగ్రామ దాన మహిమ. వశిష్ఠ ఉవాచ కార్తీక్యామిందువారస్య మాహాత్మ్యం శృణు భూపతే తస్మాచ్చతగుణం తస్మిన్ వ్రతం సౌరిత్రయోదశి సహస్రగుణితం తస్మాత్ కార్తీకే మాసి పౌర్ణిమా తస్యా లక్షగుణం ప్రోక్తం మాసస్య ప్రతిపద్దినం తస్మాత్ కోటిగుణం రాజన్ అంతిమైకాదశీం విదుః తస్మాదనంతగుణితం కార్తీకే ద్వాదశీ దినం. వశిష్ఠ మహాముని తిరిగి ఇలా చెబుతున్నారు. ఓ రాజా, కార్తీక మాసమునందు సోమవారము అత్యంత మహిమాన్వితమైనది. సోమవారము కంటే శని త్రయోదశి 100 రెట్లు ఫలము కలది. శని త్రయోదశి కంటే కార్తీక పౌర్ణమి 1000 రెట్లు ఫలము కలది. కార్తీక పౌర్ణమి కంటే శుద్ధ పాడ్యమి 1,00,000 రెట్లు అధిక ఫలము. శుక్ల పాడ్యమి కంటే చివర ఏకాదశి కోటి గణ ఫలప్రదము. అంతిమైకాదశి కంటే కార్తీక ద్వాదశి అనంత గుణ ఫలప్రదము. ఇక్కడ అంతిమైకాదశి అంటే కార్తీక బహుళ ఏకాదశి. అంబరీషుని చరిత్రమునందు ఈ శుద్ధ ఏకాదశి గురించే చెప్పబడింది. మోహము చేతనైనా అంతిమైకాదశి నాడు ఉపవాసము చేసి గీతవాద్య పురాణముల చేత జాగరణము ఆచరించేవాడు సమస్త పాప విముక్తుడు అవుతాడు. కార్తీక మాసమునందు ఏకాదశి నాడు ఉపవాసమును ఆచరించి ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కూడా పారణ చేసేవాడు శివ సాయుధ్యము నుండి ముక్తిని పొందుతాడు. కార్తీక మాసమునందు ద్వాదశి నాడు అన్నదానము చేసేవానికి సమస్త సంపత్తులు వృద్ధి పొందుతాయి. సూర్యగ్రహణము ముందుగా గంగా తీరమున కోటి బ్రాహ్మణులకు భోజనము పెట్టిన పుణ్యము ద్వాదశి నాడు ఒక్క బ్రాహ్మణునికి అన్నము పెట్టిన లభిస్తుంది. 1000 గ్రహణములను, 10,000 వ్యతీపాత యోగములను, 1,00,000 అమావాస్యలను కలిపి ద్వాదశి వ్రత ఫలానికి 16వ వంతు కూడా చాలవు. పుణ్యములన్నీ ఇచ్చే తిథులు అనేకములున్నవి. కానీ ద్వాదశి హరిప్రియము కాబట్టి వాటి అన్నింటికంటే కూడా అధిక ఫలప్రదము. Ksheerabdi ద్వాదశియే ద్వాదశి, శ్రీహరి దేవతగా కలిగినది ఆ ద్వాదశి. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీహరి పాలసముద్రము నుంచి నిద్రలేస్తారు కాబట్టి ఆ ద్వాదశి హరిబోధిని అని పిలువబడుతుంది. ఆ ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణునికైనా సరే అన్నదానము ఆచరించేవాడు ఇక్కడ భోగములను పొంది అంతకాలమునందు హరి సన్నిధిని పొందుతాడు. కార్తీక మాసమునందు ద్వాదశి తిథి నాడు పెరుగు అన్నమును దానము చేస్తే సమస్త ధర్మముల కంటే అధిక ఫలమును పొందుతారు. స్త్రీ కాని పురుషుడు కాని కార్తీక శుక్ల ద్వాదశి నాడు పాలు ఇచ్చే ఆవునకు బంగారపు కొమ్ములు, వెండి డెక్కలను చేయించి పెట్టి పూజించి దూడతో కూడా గోదానము చేసిన ఎడల ఆ గోవుకు ఎన్ని వేల వెంట్రుకలు ఉంటాయో అన్ని వేల ఏండ్లు స్వర్గ నివాసము కలుగుతుంది. కార్తీక మాసం నందు ద్వాదశి నాడు భక్తితో వస్త్రదానము చేసిన వాడు పూర్వజన్మార్జిత పాపములను నశింపచేసుకుని Vaikuntha ములోకి వెళ్తారు. ఇందులో సందేహమే లేదు. కార్తీక మాసం నందు ద్వాదశి తిథి ఎందు కానీ, పౌర్ణమి తిథి ఎందు కానీ, పాడ్యమి తిథి ఎందు కానీ కంచు పాత్రలో ఆవు నెయ్యిని ఉంచి దీపమును వెలిగించి దానము చేసేవానికి కోటి జన్మలలో చేయబడిన పాపములన్నీ నశించిపోతాయి. అలాగే కార్తీక ద్వాదశి నాడు ఫలమును, యజ్ఞోపవీతాన్ని, తాంబూలాన్ని దక్షిణగా ఇచ్చేవాడు ఈ లోకమునందు అనేక భోగములను పొంది అంతమునందు Vaikuntha మున విష్ణువుతో కూడా చిరకాలము సుఖించును. కార్తీక ద్వాదశి నాడు బంగారపు తులసీ వృక్షాన్ని, సాలగ్రామమును దానముగా చేసేవాడు ఆ పొందే ఫలమును చెబుతాను వినుము. ఆ ద్వాదశి తిథి నాడు పూర్వోక్త దానాన్ని చేస్తూ 4 సముద్రముల మధ్య భూమినంతా కూడా దానమిచ్చిన వాడు పొందెడు ఫలాన్ని పొందుతాడు. ఈ విషయమునందు ఒక కథ కలదు, చెబుతాను వినుము. విన్నవారి సమస్త పాతకములు నశించిపోతాయి. గోదావరి తీరమునందు దురాచారవంతుడైన ఒక కోమటి కలడు. అతడు స్వల్పదానమైనా సరే చేయటానికి ఎరుగడు. తానైనా సరే అనుభవించటం కూడా అనుభవించడం లేదు. వారు ఎవ్వరికీ ఉపకారం చేయడం లేదు. నిత్యము పరనింద చేస్తూ ఉండేవాడు. పరద్రవ్యములందు ఆసక్తి కలిగి ఉండేవాడు. ఆ కోమటి ఒక బ్రాహ్మణునికి అధికముగా అప్పును ఇచ్చి ఆ రుణాన్ని తిరిగి పుచ్చుకోవడానికి ఆయన ఊరికి వెళ్ళి అతడు గ్రామాంతరమునందు ఉన్నట్లుగా తెలుసుకుని అక్కడికి వెళ్ళి, బ్రాహ్మణుడా, నా సొమ్ము నాకిమ్ము అని అడిగాడు. ఆ బ్రాహ్మణుడు మాట విని, ఓయి, ఈ నెలాఖరుకు నీ సొమ్మును నీకు ఏదో ఒక విధంగా ఇచ్చేస్తాను, కాబట్టి కొంచెము నిదానించి నీ సొమ్మును తీసుకుని పొమ్ము అని అడిగాడు. రుణాన్ని పుచ్చుకొని తిరిగి సొమ్మునివ్వనివాడు నరకమునందు యాతనలను పొంది రుణదాతకు పుత్రుడై జన్మించి వాని సొమ్మును ఇవ్వవలసి ఉంటుంది అని శాస్త్రం. బ్రాహ్మణుడు ఇలా చెప్పిన మాటను విని వైశ్యుడు కోపం తెచ్చుకుని కళ్ళెర్ర చేసి, ఓ బ్రాహ్మణాధమా, నా ధనాన్ని నాకు ఇప్పుడే ఇవ్వు, లేని ఎడల కత్తితో నిన్ను నరుకుతాను అని ఆ వేదాంతవేత్త అయిన బ్రాహ్మణుని జుట్టు పట్టుకుని లాగి క్రింద పడత్రోసి పాపబుద్ధి కలవాడవడం చేత తన కాలితో ఆ బ్రాహ్మణుణ్ణి తన్ని కత్తితో కొట్టాడు. ఆ కత్తి దెబ్బ చేత ఆ బ్రాహ్మణుడు దెబ్బ తినిన లేడివలె మృతి నొందాడు. ఆ తర్వాత కోమటి రాజదండన వస్తుందేమో అని భయముతో అక్కడ నుంచి పరిగెత్తి ఇంటికి పోయి బ్రాహ్మణుణ్ణి చంపాననే బాధ భయము లేకుండా సుఖంగా ఉండి కొంతకాలానికి మృతి నొందాడు. అప్పుడు కరాళముఖులు అమావాస్య రాత్రి చీకటితో సమానమైన వారు భయంకరంగా ఉన్న యమదూతలు పాశములను ధరించి ఆ వైశ్యుణ్ణి యమపాశముల చేత బంధించి యమలోకానికి తీసుకుని పోయి అక్కడ భయంకరమైన రౌరవమనే నరకమునందు యమాజ్ఞ చొప్పున బాధిస్తూ ఉన్నారు. రౌరవము అనగా మృగము.
దానికి సంబంధమైనది రౌరవము. రురు మృగముల చేత వాటి కొమ్ములతో బాధ పెట్టే ఆ నరకాన్ని రౌరవ నరకము అంటారు. ఆ వైశ్యుని పుత్రుడు ధర్మవీరుడు అనేవాడు తండ్రి పోయిన తర్వాత తండ్రి సంపాదించిన ధనము చేత నూతులు త్రవ్వించి, తోటలు వేయించి, చెరువులు త్రవ్వించి, చిన్న చిన్న నదులకు వంతెనలు కట్టించి, ఉపనయన వివాహాదులు అనే శుభకార్యాలన్నింటినీ చేయిస్తూ, యజ్ఞములను కూడా చేయిస్తూ, నిత్యము బ్రాహ్మణులకు అన్నదానము చేస్తూ, అన్ని జాతుల వారికి ఆకలి కలిగిన వారందరికీ అన్నం పెడుతూ నిత్యము ధర్మములను చేస్తూ ఉన్నాడు. ఇలా ఉండగా ఒకప్పుడు ఆ ధర్మవీరుడు హరిని పూజించే సమయమున నారద మహాముని సమస్త లోకములయందు తిరుగుతూ ఆనాడు యమలోకానికి వెళ్ళాడు. అక్కడ వీణాతంతువులను ధ్వనింపచేస్తూ రోమాంచితుడై గోవింద, నారాయణ, కృష్ణ, విష్ణు, అనంత, Vaikuntha, శ్రీనివాస, శ్రీవత్సభూష విశ్వంభర, సమస్త దేవతా చక్రవర్తి నమస్తే నమస్తే అంటూ కీర్తనము చేస్తూ వచ్చారు. అలా నృత్యం చేస్తున్న నారదమునీశ్వరుణ్ణి చూసి వైశ్యుడు ఆనందసాగరమగ్నుడై నేత్రముల వెంట ఆనంద భాష్పాలను వదులుతూ ముని పాదాలకు నమస్కరించి దండ ప్రణామాన్ని చేశాడు. నారదుడు తన పాదాలకు ప్రణమిల్లిన వైశ్యుణ్ణి ప్రీతితో కౌగిలించుకున్నారు. ఆ తరువాత ఆ వైశ్యుడు నారదమునీశ్వరుని ముందర అంజలిని పట్టి వారికి అర్ఘ్యపాద్యాదుల చేత పూజించి, హే నారద, మీరు మా గృహానికి రావడం చాలా దుర్లభమే. నేను పూర్వజన్మమునందు ఎటువంటి పుణ్యాన్ని చేశానో మీ దర్శనము నాకు లభించినది. మునీంద్ర, మీకు దాసుడను. నేను ఎటువంటి సేవ చేయాలో చెప్పండి, చేస్తాను అని అడిగాడు. వైశ్యుడు ఇలా అడిగిన తర్వాత నారద మునీశ్వరుడు చిరునవ్వుతో ధర్మవీరునితో ఇలా అంటున్నారు. ధర్మవీర, నా మాటను జాగ్రత్తగా విను. కార్తీక ద్వాదశి విష్ణుమూర్తికి అత్యంత ప్రియమైనది. కాబట్టి ఆ రోజున స్నానాధికమును చేసి దీపదానం చేస్తే అనంత ఫలము వస్తుంది. అలాగే ఆ రోజు సాలగ్రామ దానం చేయడం అనేది మరింత శోభాయమానమైంది అని. సూర్యుడు తులారాశి యందు ఉండగా కార్తీక మాసమునందు ద్వాదశి తిథి నాడు ధనికుడు కానీ దరిద్రుడు కానీ, యతి కానీ వానప్రస్థుడు కానీ, బ్రాహ్మణుడు కానీ క్షత్రియుడు కానీ, వైశ్యుడు కానీ శూద్రుడు కానీ, స్త్రీ కానీ పురుషుడు కానీ సాలగ్రామ దానమును చేస్తే కనుక వారికి జన్మ జన్మాంతరకృత పాపములన్నీ నశించిపోతాయి. కాబట్టి ధర్మవీర విను, నీ తండ్రి చనిపోయి యమలోకమునందు బాధలొందుతున్నాడు. అతని పాప విశుద్ధి కోసము కార్తీక ద్వాదశి తిథినాడు శీఘ్రముగా సాలగ్రామ శిల దానాన్ని చెయ్యి అని చెప్పారు. నారదమునీశ్వరుడు ఇలా చెప్పిన మాటలు విని వైశ్యుడిలా అన్నాడు. మునీంద్ర, గోదానము, భూదానము, తిలదానము, సువర్ణదానము మొదలైనవి మహాదానముల చేత ముక్తి లభిస్తుంది అని విన్నాను. ఈ సాలగ్రామ శిలాదానము చేయడం వల్ల ఉపయోగం ఏమిటి? ఇది వృధా కదా. ఇది భోజ్యము కాదు, భక్షణము కాదు. కాబట్టి నేను ఆ రాతిని దానము చేయలేను అని చెప్పారు. నారద మహర్షి ఎంతగా నొక్కి చెప్పినా ఆ ధర్మవీరుడు మూఢుడై సాలగ్రామ దానం చేయడానికి సమ్మతించలేదు. అప్పుడు నారద మహాముని అంతర్ధానమైపోయారు. తర్వాత కొంతకాలానికి ధర్మవీరుడు మృతి చెంది మహాత్ముల మాట వినని దోషము చేత, సాలగ్రామ దానము చేయని దోషము చేత నరకమునందు బాధలను పొంది తర్వాత 3 సార్లు వ్యాఘ్రమై జన్మించి తర్వాత ముమ్మారు కోతిగా పుట్టి అనంతరము 5 మార్లు వృషభమై ఉండి ఆ తర్వాత 10 మార్లు స్త్రీగా జన్మించి గత భర్తయై వైధవ్యాన్ని పొందుతూ ఉన్నాడు. ఇలా 10 జన్మలు గడిచిన తర్వాత 11వ జన్మమునందు యాచకుని కుమార్తెగా జన్మించాడు. తర్వాత కొంతకాలానికి యవ్వనము రాగానే తండ్రి తగిన వరునికిచ్చి వివాహం చేశాడు. కానీ పూర్వకర్మల వలన ఆ వరుడు అప్పటికప్పుడే మృతి చెందాడు. దానికి ఆ మృతి నొందిన ఆ అల్లుణ్ణి బంధువులందరూ వచ్చి చూసి ఇటువంటి బాల్య వైధవ్యానికి చాలా దుఃఖపడ్డారు. యాచకుడు దివ్యదృష్టితో చూసినవాడై ఆ చిన్నదాని బాల్య వైధవ్యానికి కారణం తెలుసుకొని బంధువులందరికీ కుమార్తె యొక్క పూర్వపుణ్యాన్ని పూర్వ పాపాన్ని చెప్పారు. ఇలా చెప్పి కూతురు యొక్క పాపముల నాశనం కోసము జన్మాంతరార్జితమైన పాపనాశనానికి సమర్థమైన సాలగ్రామ దానాన్ని కార్తీక సోమవారమునందు వేదాంతవేత్త అయిన బ్రాహ్మణునకు దానము చేశారు. ఆ సాలగ్రామ శిలాదాన మహిమ చేత కూతురు భర్త తిరిగి జీవించారు. తరువాత దంపతులిద్దరూ సుఖముగా చిరకాలము ఉండి స్వర్గానికి పోయి అందు బహుకాలము ఆనందముతో ఉండి తిరిగి భూమి యందు జన్మించి బ్రాహ్మణుడై పూర్వపుణ్యము చేత వానికి జ్ఞానోదయం పొంది ముక్తిని పొందాడు. ప్రతి సంవత్సరము కార్తీక సోమవారం నాడు అలాగే కార్తీక ద్వాదశి తిథి నాడు సాలగ్రామ శిలాదానము ఆచరించి ఆ పుణ్యముతో మోక్ష సామ్రాజ్య పదవిని పొందారు. రౌరవ నరకమునందున్న వాని తండ్రి కూడా ఆ సాలగ్రామ దాన మహిమ చేత ముక్తుడయ్యాడు. కాబట్టి జనకరాజా, కార్తీక మాసమునందు సాలగ్రామ దానము చేత హరి సంతోషిస్తారు. ఇందులో సందేహమే లేదు. పాపకర్మలు కోటి జన్మల్లో చేసిన పాతకములన్నీ కార్తీక శుద్ధ ఏకాదశి ఉపవాసము చేత ద్వాదశి తిథి నాడు సాలగ్రామ దానాదుల చేత పోగొట్టుకొనగలుగుతారు. ఈ విధంగా కార్తీక మాసమునందు సాలగ్రామ దానము, దీపదానము సమస్త పాపములను నశింపచేస్తుంది. ఇందులో సందేహమే లేదు. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే ద్వాదశోధ్యాయః.